కొన్ని కొన్ని పాఠాలు పూర్తి ఆత్మతత్వాన్ని విశదపరిచేవిగా ఉంటాయి. ఉదాహరణకు షెల్లీ అనే కవి రాసిన స్కైలార్క్ గురించి పాఠాన్ని శ్రీ భరద్వాజ గారు ఎంత హృద్యంగా బోధించేవారంటే విద్యార్థులు ఆ పాఠం వింటూ తన్మయులైపోయేవారు. స్కైలార్క్ అనే పక్షి ఆకాశంలోకి పైపైకి ఎగురుతూ చివరకు కంటికి కనిపించనంత ఎత్తుకు సాగిపోతుంది. అయితే అది ఆకాశంలో ఎగురుతూ కూసే దాని కూతను బట్టి, ఆ ధ్వనిని బట్టి స్కైలార్క్ ఆకాశంలో ఎంత ఎత్తులో ఎగురుతున్నదో గుర్తించగలుగుతారు. అదేవిధంగా భగవంతుడు కంటికి కనిపించకపోయినా ఆయనచే నిర్మితమైన ఈ సృష్టి వైచిత్ర్యాలు ఆయన ఉనికిని మనకు స్పష్టపరుస్తాయి అంటూ భరద్వాజ గారు స్కైలార్క్ పాఠంతో పరమాత్మ తత్వాన్ని విపులీకరించేవారు. షేక్స్పియర్ రాసిన Hamlet, Othello, As You Like It, Macbeth నాటకాలు చెబుతుంటే విద్యార్థులు అత్యుత్సాహంతో వినేవారు. ఆయన వలె ఆయా నాటకాలు బోధించటం అనేది అనితర సాధ్యంగా విద్యార్థులకు అనిపించేది. పాఠ్యపుస్తకాలలోని పాఠాల గురించి చెప్పాలంటే ఆ పాఠాన్ని రచించిన కవి కానీ, రచయిత కానీ, నాటకకర్త కానీ పాఠకులకు ఏమీ చెప్పదలచాడో, ఏ విధం ఏ విధమైన నీతిని, సిద్ధాంతాన్ని బోధించదలుచుకున్నాడో ఆ నీతిని, ఆ ధర్మాన్ని, ఆ సిద్ధాంతాన్ని విద్యార్థులకు ఎంతో చక్కగా అర్థమయ్యేలాగా వర్ణించి చెప్పేవారు. విద్యార్థులంతా ఆయన బోధన పట్ల సంతృప్తిని వ్యక్తపరిచేవారు. ఎవరికైనా పాఠం అర్థం కానట్లయితే వారిని తమ ఇంటికి పిలిపించుకొని అర్థమయ్యే వరకు వారికి బోధించేవారు. అంతేకాదు, ఆయన పాఠం బోధించే సమయంలో మధ్య మధ్య జోక్స్ వేస్తూ ఉండేవారు. విద్యార్థులను నవ్విస్తూ నవ్వుతూ పాఠం బోధిస్తుండటం వలన వారికి భరద్వాజ గారి క్లాసులు విసుగనిపించేవి కావు. విద్యార్థులతో కలిసిపోయి కబుర్లు చెబుతూ నవ్విస్తూ ఉండటమే కాదు, వారి కష్టసుఖాలను ఎంతో ఆదరంతో విచారి విచారిస్తూ తగు సహాయ సహకారాలను అందజేస్తూ ఉండటం వలన ఆయన ప్రేమకు ముగ్ధులై భరద్వాజ గారి క్లాసు అయిపోగానే విద్యార్థులంతా ఆయన చుట్టూ మూగి ఆయనతో మాట్లాడేందుకు ఉత్సాహం చూపేవారు.
ఒక ఉపాధ్యాయుని కర్తవ్యం కేవలం విద్యార్థులకు పాఠ్యాంశాలను బోధించి వారికి పరీక్షలలో ఉత్తీర్ణులయ్యేటట్లు తర్ఫీదునివ్వటం మాత్రమే కాదు. కేవలం జీవనోపాధి సంపాదించుకునేందుకు మాత్రమే ఉపయోగపడే సర్టిఫికెట్లను పొందేందుకు మాత్రమే విద్యాలయాలు ఉన్నాయని అనుకొంటే ఆ అభిప్రాయం ఎంత మాత్రం సరియైనది కానే కాదన్నది నిస్సంశయం. ఉపాధ్యాయ వృత్తిని చేపట్టదలుచుకొన్నవారు ముందుగా తమ నడవడికను, అలవాట్లను, ఆచరణను సంస్కరించుకొనవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఉత్తమశీల సంపన్నులు, సద్వర్తనులు మాత్రమే ఉపాధ్యాయ పదవికి అర్హులు. జీవనోపాధి కోసం టీచర్ ట్రైనింగ్ పరీక్ష పాసై టీచర్గా చేరినంత మాత్రాన ఆ వ్యక్తి ఉత్తమ ఉపాధ్యాయుడు కానేరడు. ఏ విధంగా ఒక దేశపు రాజు ఆ దేశ ప్రజలందరినీ కన్నబిడ్డల వలె పాలించవలసి ఉంటుందో, అదేవిధంగా ఒక ఉపాధ్యాయుడు తన వద్ద శిక్షణ పొందే వందలాది వేలాది విద్యార్థుల నైతిక వర్తన పట్ల కూడా సంపూర్ణ బాధ్యత వహించవలసి ఉంటుంది. పూర్వకాలంలో గురుకులాలు సమాజం పట్ల తమకు గల ఈ బాధ్యతను సంపూర్ణంగా నెరవేర్చగలిగి ఉండేవి. అయితే కాలానికి అనుగుణంగా గురుకులాలు అంతరించిపోయాయి. ధర్మ విరుద్ధంగా జరుగుతున్న ఎన్నో మార్పులకు ప్రపంచం లోనవటం వలన ధర్మశాస్త్రంలో అత్యంత నీచమైనదిగా భావించబడ్డ భో భోజన విక్రయం వంటి ఎన్నో అధర్మాచరణలో అధర్మాచరణలలో ఒకటిగాను, విద్యను అమ్ముకొనటం అనే నీచమైన ప్రవృత్తి ఒక వృత్తిగాను కార్యరూపం దాల్చి కాలాంతరంలో స్థిరంగా కొనసాగుతున్నది. పర్యవసానంగా పాఠశాలలు నెలకొల్పబడి డబ్బుకు విద్యను విక్రయించే పరిస్థితి నెలకొన్నది. జీవనోపాధికై గత్యంతరం లేక ఉపాధ్యాయులు నెలసరి వేతనాలు తీసుకుంటూ విద్యాబోధన జరపవలసిన పరిస్థితి ఏర్పడింది. సమాజంలో ఏది తప్పు, ఏది ఒప్పు, ఏది ధర్మం, ఏది అధర్మం అన్న విషయాల పట్ల ఉండవలసిన వైఖరి పూర్తిగా మారిపోయింది. అయితే భరద్వాజ గారి వైఖరి సమాజంలో ప్రస్తుతం కొనసాగుతున్న పద్ధతికి పూర్తి విరుద్ధం. విద్యార్థులకు ఆయన పైన, ఆయనకు విద్యార్థులపైన కల అభిమానం, వారిరువురి మధ్యన ఉన్న అనుబంధం ఎలాంటిదో తెలుసుకుంటే ఉత్తమ ఉపాధ్యాయుడు అన్న పదానికి నిర్వచనమే వారు అని స్పష్టమవుతుంది.
కళాశాల అధ్యాపకునిగా పనిచేసే రోజులలో భరద్వాజ గారు ఎప్పుడూ ప్రసన్నవదనంతో ఎంతో హుందాగా ఉండేవారు. ఆయన వస్త్రధారణ ఎంతో నిరాడంబరంగా ఉండేది. ఆయన ఎక్కువగా ప్యాంట్లు, ఫుల్ హ్యాండ్స్ షర్టులు ధరించేవారు. విద్యార్థులను, సహోపాధ్యాయులను నవ్వుతూ పలకరించేవారు. అందరితో ఒక ఆత్మీయునిలా కలిసిపోయేవారు. విద్యార్థులంతా ఆయనను ఒక గురువుగా, తండ్రిగా, హితునిగా, స్నేహితునిగా ప్రేమించేవారు. అందుకు కారణం ఆయనకు విద్యార్థుల శ్రేయస్సు పట్ల ఉన్న అపారమైన శ్రద్ధ. ఆయన ఎప్పుడూ వారికి మంచిని బోధిస్తూ ఎన్నడూ వారిపై కోపాన్ని ప్రదర్శించక ఎంతో ఓర్పుతో వారి పొరపాట్లను వారికి అర్థమయ్యేలాగా వివరించి చెప్పి వారిని సంస్కరించేవారు. సాధారణంగా ఎక్కువ మంది విద్యార్థులు ఆ వయసులో స్వతహాగా మంచి వారుగానే ఉన్నప్పటికీ సహవాసదోషం వలన వారు దురవా దురలవాట్లకు లోనవుతారని, వారిని సరిదిద్దవలసిన బాధ్యత ఉపాధ్యాయులదేనని అనేవారు శ్రీ భరద్వాజ గారు.